కోలీవుడ్లో సంచలనం రేపిన పిశాచి టూ న్యూడ్ పోస్టర్పై హీరోయిన్ ఆండ్రియా జెరెమియా స్పష్టమైన వివరణ ఇచ్చారు. ఇటీవల ఓ ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన ఈమె సినిమా షూటింగ్ నుంచి వివాదాస్పద పోస్టర్ వరకు ఎన్నో కీలక విషయాలను వెల్లడించారు. పిశాచి టూ కోసం నేను ఎలాంటి న్యూడ్ సన్నివేశాలను నటించలేదు, ఆ సినిమాలో ఎవరూ అలాంటి సీన్లు చేయలేదు అని ఆండ్రియా స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ పోస్టర్కు సినిమాతో నేరుగా సంబంధం లేదని సూచించారు. అంతేకాదు, సినిమా కథ ప్రకారం కొన్ని బోల్డ్ సీన్స్ ఉన్నప్పటికీ అవి న్యూడిటీతో సంబంధం లేని విధంగా కథకు అవసరమైనంత మేరకే ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం ఈమె చేసిన ఈ వ్యాఖ్యలు కోలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి.